అందరికీ నమస్తేనుల్లా, welcome to our channel. This is Rekha. Right, చూస్తున్నాం జై భీమ్ సినిమా తరహాలో అది తీయరాదు, ఇది పెట్టరాదు. ఘోరమైన పరిస్థితి. ఎవరిచ్చిర్రు ఇన్ని హక్కులు పోలీసులకు? ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఇదేనా? అంటే రాజకీయ నాయకులకు ఫ్రెండ్లీ పోలీసింగ్ చేయాలి, సామాన్యుల మీద విరుసుకపడాలి. జై భీమ్ సినిమా యాదుకున్న దానుల్లా అదేదో పాము జొర్రింది, వాళ్ళ పెద్దోళ్ళ ఇంట్లో పాము జొర్రిందని పాములు పట్టేటోళ్ళకి అని చెప్పేసి పాపం సామాన్యులను దళితులను రప్పించి ఆ పామును పట్టుకునే సందర్భంలో వాళ్ళ మీద దొంగతనము అది వేసేసి వాళ్ళని ఇరికిస్తారు. ఇక వాళ్ళని పట్టుకుపోయి నానా చిత్రహింసలకు గురి చేస్తారు పోలీసు వాళ్ళు, కొట్లాడతారు. ఆఖరికి ప్రాణాలు పోయినాక తప్పు వాళ్ళది కాదని తేలుతుంది. ఆ ముచ్చట జై భీమ్ సినిమా తరహాలు. పాపం చేసిండ్రా చెయ్యలేదా? చేస్తే చట్టం చూసుకుంటుంది కదా, న్యాయం చూసుకుంటుంది, చట్టము న్యాయం అన్ని చూసుకుంటాయి కదా. పాపం మహిళను తీసుకుపోయి ఇంతగానం చిత్రహింసలకు గురి చేయాల్సిన అవసరం ఏముంది? అసలు కొట్టే హక్కు, కొట్టే రైట్స్ పోలీసు వాళ్ళకి ఎవరు ఇచ్చిండ్రు? ఒక మహిళ మీద, ఒక లేడీ కానిస్టేబుల్స్ కూడా లేకుండా మహిళ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించాల్సిన అవసరం ఏం ఏర్పడ్డది అక్కడ? అంటే పైసలు తిన్నారా నాగేందర్ అనేట ఆయన దగ్గర ఈ పోలీసు వాళ్ళు? ఇక్కడ ఒకటి అర్థమైతుంది కదా, అసలు తప్పు చేసిండ్రా చెయ్యలేదా? ఈ షాద్నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది ఇసొంటి ముచ్చట. పాపం ఘోరం వల్ల ఆమె బాధ చూస్తా అంటే వర్ణనాతీతం, ఆ బాధ చెప్పరాదు. ముందుగల్లా ఈ సునీతా భూమయ్య ముందుగల్లా వాళ్ళ భర్తను తీసుకుపోయినరట. తీసుకుపోయిన తర్వాత వాళ్ళ కొడుకును వాళ్ళ భార్యను కూడా తీసుకుపోయినరు. ఇక భర్తను వదిలిపెట్టి వీళ్ళ మీద పడ్డరు. తప్పు చేసినామని ఒప్పుకోన్రి, ఎట్టి పరిస్థితులలో ఒప్పుకోవాల్సిందే మీరు. పోయిన నెల 24 తారీఖు నాడు నమోదైంది ఈ కేసు. 24 తారీఖు నుంచి 2 రోజుల కిందటి దాకా అసలు ఈ ముచ్చటనే బయటికి రాలే. ఎట్లా పడితే అట్లా ఇష్టం ఉన్నట్టు కొట్టిండ్రు. కొట్టి గుట్టు చప్పుడు కాకుండా ఎవరైతే నాగేందర్ అనేట ఆయన ఉన్నాడో ఫిర్యాదుదారుడు, ఆ ఫిర్యాదుదారుని కార్లు ఎక్కించి గుట్టు చప్పుడు కాకుండా ఇంటికి పంపించిరా, హాస్పిటల్కి పంపించిరా, లేకపోతే హాస్పిటల్కి పంపించిన తర్వాత ఆమె ఇంటికి వచ్చినాక ఈ ముచ్చట బయటకు వచ్చిందా తెలియదు. కానీ మొత్తం మీద ఆమె బాధ చూస్తుంటే ఒకసారి మీకు వీడియోలు ప్లే చేస్తూ పెడతా. ఎటు పోతుంది ఈ సమాజం? ఎవరు ఇన్ని హక్కులు కల్పించారు? ఏం లేదు, పోలీసు వాళ్ళది ఏం తప్పులేదు, ఈ ప్రభుత్వాన్నే మొత్తం ఇన్ని గానం హక్కులు ఇవ్వాల్సిన అవసరం ఏమున్నది పోలీసు వాళ్ళకు? పోలీసు వాళ్ళకు ఫుల్ రైట్స్ ఇచ్చేస్తున్నాం, పోలీసు వాళ్ళు ఇక మీ తడాకా చూపెట్టుకోండి, మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోండి ఇది అన్నాడు కదా ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన ఎంబటే. పోలీసు వాళ్ళకు ఫుల్ రైట్స్ ఇస్తున్నాం, ఏమన్నా చేసుకోండి మీరు అని చెప్పేసి. ఇలా వీళ్ళు చేస్తున్నది ఏందయ్యా అంటే పోలీసు వాళ్ళకు ఫుల్ రైట్స్ ఇస్తే సామాన్యుల మీద వాళ్ళ ప్రతాపం చూపెడతా ఉన్నారు. ఇంత ఘోరమా, ఇంత నీచమా? పాపం ఆమె బాధ చూడుండ్రి, ఆమె ఆవేదన చూడుండ్రి మీరు ఒక్కసారి.
క్రికెట్ ఆడే బాల్ దానికి ఉంది సార్. అది ఇక చేతులే నడవనీకి వస్తలేవు. ఇక కాళ్ళు ఇట్లా ఇట్లా పెట్టించిండు.
కాళ్ళు చేతులేం నడవనీకి వస్తలేవు.
దగ్గరికి వస్తలేదు సార్. రెండిట్లో గాజులన్నీ పీకిండ్రు,
రెండు కాళ్ళ మీద ఆ లాఠీలు, ఆ కర్రలు, పెద్ద పెద్ద కర్రలు పెట్టి ఆ కర్రల మీద నిలబడి పోలీసు బూటు కాళ్ళతో దొక్కిండ్రట, గాజులన్నీ తీసిండ్రట, మెట్టలు ఇడిపించిండ్రట. అంటే నేను మళ్ళీ ఎందుకు చెప్తున్నంటే ఆమె వాయిస్ కొంచెం వినబడతలేదు, అందుకని నేను మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తున్నా.
మెట్లు తీసిండ్రు. ఇక ఆడాళ్ళు మధ్యలో పట్టుకోమ్మ పట్టుకోమ్మ అంటే ఆమె మధ్యలో ఇట్లా నిలబడ్డది. ఇట్లా తలకాయ ఎక్కించుకుంది, ఇట్లా లేపిండ్రు. ఇక
తలకాయ ఇట్లా పట్టి పైనకి లేపిరట మొత్తం. పట్టుకో అమ్మ పట్టుకో అమ్మ అంటే తలకాయ ఇట్లా పట్టి పైనకి లేపిరట, మొత్తం పైనకి లేపిరట. ఇక ఇట్లా చిత్రహింసలకు గురి చేసిరట.
ఆడ ఓసారి ఇట్లా రెండు కాళ్ళు పెట్టిర్రు, ఓసారి మళ్ళీ కట్టె కింద కళ్ళగలదాన్ని.
కట్టె దాని మీద పెట్టి, కట్టె తొడల మీద పెట్టి, ఆ కట్టె మీద పోలీసు బూటకాళ్ళతోని ఓసారి ఈడ నిలబడ్డారట, ఓసారి ఈడ దొక్కిర్రట. పాపం ఆమె చెప్తంటే చాలా బాధ అవుతుంది.
ఇక ఆ కాళ్ళు తగిలిర్రు, ఇట్లా పట్టేసారు. నేను ఏం చేస్తాను ఇట్లా
ఆ కాళ్ళకు తలిగిర్రట, మొత్తం కాళ్ళ మీద కొట్టడానికి తలిగిర్రట. ఆమె చేతులు రెండు చేతులు వెనక గట్టేసిర్రట. చెయ్యనకి ఏం లేదట పాపం పరిస్థితి.
సారు, మా దెబ్బలు దొంగతనం పెట్టిండ్రు, నన్ను అందరినీ మధ్యలో సారు, మీ కాళ్ళు మొక్కుతా, నన్ను ఇట్లా పడేది దొంగతనం చేసినట్టుంటే నేను నాన్న చచ్చిపోతా సార్, కానీ
దొంగతనం చేసినట్టు, ఆ దొంగతనం నేను చేసినట్టుంటే నేను నాన్నే చచ్చిపోతా సార్, మీ కాళ్ళు మొక్కుతా సార్, మీ బాన్సన్ సార్ అని బతిలాడినా కూడా ఆ దెబ్బలకు తాళలేక సొమ్మసిల్లి పడిపోతే జండుబాం రాయించిర్రట ఫిర్యాదుదారునితోని. అట్లనే అక్కడున్న అతను జండుబాం రామిచ్చి మధ్యలో దూపైతుంది నీళ్లు నీళ్ళు అని కొట్టుమిట్టాడితే నీళ్లు దాపించుకుంటా మరి ఇట్లా కొట్టుకానికి తలిగిండ్రట. ఇది పరిస్థితి. చూడు రోసారి, దండం పెడతా బాన్సన్ సార్, మీ కాళ్ళు మొక్కుతా, నేను ఆ దొంగతనం చేయలేదు, నేను ఆ దొంగతనం చేసినుంటే ఆన్నే చచ్చిపోతా, నేను ఆ దొంగతనం చేయలేదని రెండు చేతులెత్తి వేడుకున్నా ప్రాధేయపడ్డా కూడా ఈడిచిపెట్టలేరట. ఎందుకు ఇన్ని రైట్స్ ఇవ్వాలి పోలీసు వాళ్ళకు? అంటే ఇక్కడ మీకు క్లియర్ కట్గా అర్థమయ్యేది ఏంది, 24 తారీఖు కేసు నమోదైతే వాళ్ళు రిమాండ్కి తరలించాలి కదా, ఇన్ని రోజులు ఎందుకు పెట్టుకున్నారు అంటే ఒకవేళ అటు తరలిస్తే రిమాండ్కి పంపిస్తే ఈ దెబ్బలన్నీ బయట పడతాయి. ఇంకా చెప్పిర్రట కూడా, చెప్తాందామే చెప్పిర్రట, ఈ ముచ్చట ఎవ్వరికి చెప్పకు మళ్ళా ఇట్లా బెదిరించుడు, కానీ కనీసం కొట్టిన దెబ్బలు ఇట్లా కొట్టిరని కూడా చెప్పుకోకుండా వేసి పడేసిరు. ఇది పరిస్థితి. ఒకసారి చూడురు మీరు,
నేను చచ్చిపోతా సార్, నాకు భయపడి సార్ నేను అట్లా అంటుండ్రు. నీ అసలు కాలు మొక్కిన సార్ నాకు లేదు అని నేను బాధపడుతుంటే నేను మళ్ళీ ఇవి నొప్పులు పెట్టిన సార్, ఇదంతా తన్నిండ్రు.
పక్కల తన్నిండ్రట మొత్తం, మాట్లాడనీకి కూడా వస్తలేదట. గట్టిగా మాట్లాడానంటే ఇదంతా తన్నిండ్రు, ఇవన్నీ నొప్పులు పెట్టినాయి సారు, నాకు మాట్లాడనీకి వస్తలేదని చెప్పేసి ఆమె ఆవేదన వ్యక్తం చేస్తుంది. చూడుండ్రి, అసలు ఒక మహిళ అని చూడకుండా అది కూడా ఇప్పుడు దళితుల మీద వేసేస్తే అయిపోతుంది. ఇప్పుడు ఆ జై భీమ్ సినిమాలో కూడా అదే కదా నడిచింది.
ఫస్ట్ మా
ఫస్ట్ వాళ్ళ ఆయనను కొట్టిర్రట. ఫస్ట్ వాళ్ళ ఆయనను కొట్టిన తర్వాత మళ్ళా ఆయన విడిచిపెట్టిన తర్వాత ఈ 9వ తరగతి చదువుతున్న ఈ పిల్లగాడు వీళ్ళ కొడుకు అన్నట్టు ఈ పిల్లగాన్ని ఈమెను తీసుకుపోయి నువ్వు తప్పు ఒప్పుకో, తప్పు ఒప్పుకోకపోతే నీ కొడుకును కూడా ఎట్లా కొడతామో చూడని చెప్పేసి లబ్బర్ బెల్ట్తోని పాదాల మీద కొట్టిండ్రట పిల్లగాన్ని కూడా. పాపం ఇష్టారీతిని వ్యవహరించిరట. ఇక వాళ్లకు మరి ఎట్లా కొట్టిర్రో ఏం కథనో తెలియదు కానీ వాళ్ళకు సోయి ఉన్నదా లేదా పోలీసు వాళ్ళకు తెలియదు కానీ ఇష్టారీతి ఇక వాళ్ళ ఇష్టం, వాళ్ళ చేతులకు ఎంత వస్తుంది అంత మొత్తం మీద అట్లా కొట్టిరట పాపం. చూడుర్రిగో
మళ్ళా మా ఆయన బయటకు పంపించారు. పంపించినాక నన్ను తీసుకుపోయారు. నన్ను తీసుకుపోయినాక ఇట్లాంటి ఆపు నిక్కరేసిర్రు, బట్టలన్నీ ఇప్పేసిర్రు. ఆపు నిక్కరేసి ఈ కాలు అక్కడ చాపిర్రు, ఈ కాలు అక్కడ చాపిర్రు. ఇక ఆ కట్టె ఒకటి పెద్దది పెట్టిర్రు సార్. పెద్దది పెట్టి మళ్ళా చేతులు ఎంట కట్టేసిర్రు. చేతులు ఎంట కట్టేసి కాళ్ళు చాపిచ్చిర్రు. చాపిచ్చి కాళ్ళు కట్టేసిర్రు. కాళ్ళు కట్టేసి ఒక పెద్ద కట్టె పెట్టి ఓసారి ఇక్కడ కాలు పెట్టిండ్రు, ఓసారి మళ్ళీ కట్టె మీద ఇక్కడ కాలు పెట్టిర్రు. మేడము మధ్యలో వాళ్ళ నెత్తిరికించుకున్నది. ఇక నెత్తిరికించుకున్నాక సార్ని ఎంట కూర్చుని పెట్టిర్రు. ఇక కొడతా ఉండ్రు సారు. అంత ఘోరం మాత్రం కొట్టొద్దు సారు, మస్తు కొట్టిర్రు సారు. బట్టలు ఇప్పి కొట్టిర్రు అంటే ఒక ఆడపిల్లను నేను చెయ్యని శిక్ష అనుభవిస్తున్నా అంటే నాకు ఈ పొద్దు సారు.
చీర ఇప్పించి మరి నిక్కరేసి మరి కొట్టిండ్రంటే వాళ్ళ సొంత కొడుకు ముంగట ఇంత నీచమా పోలీసులు అంటే? పోలీసు వ్యవస్థ ఎటు పోతుంది అసలు? ఇదివరకు లెక్క పోలీసు వ్యవస్థ ఉన్నదా? రక్షణ శాఖ అట్లనే వైద్య శాఖ మంచిగుంటే అంత మంచిగుంటదని చెప్పేసి అన్ని రంగాలను ఆ రెండు శాఖలను త్వరితగతిన భర్తీ చేసుకుంటా అన్ని విధాలల్లో అన్ని మంచిగా ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండాలి. మహిళలకు అన్యాయం జరుగుతాయి, మహిళల పట్ల అన్యాయం జరుగుతాయి, వాళ్ళకి she teams అవి ఇవి అని పెట్టి పోయిన సర్కార్ అంత చక్కదిద్దుకుంటే ఇక అలుక్కుంటూ వచ్చిన వాళ్ళే వెనక పొక్కిలి చేసినట్టు మొత్తం మీద పొక్కిలి చేసుకుంటూ పోతా ఉన్నారు. ఏమైంది పోలీసు వాళ్ళకు? నిజంగా పోలీసు వాళ్ళు రాక్షసానందం పొందుతున్నారు వాళ్ళ. ఇక రైట్స్ ఇచ్చుడేమో కానీ congress సర్కార్ కానీ రాక్షసానందం పొందుతున్నారు. ఒక్కొక్కరైతే నెరీ అధ్వానం ఉన్నారు. ఇక మొత్తం ఫుల్ రైట్స్ వచ్చేసినాయి మనకు, అయిపోయింది, ఇక మనం ఇష్టం ఉన్నట్టు చేసుకోవచ్చు. ఈ కాకి డ్రెస్సు అది ఏంది, దానికి విలువ ఏంది అనేది కూడా వాళ్ళు యాది పెట్టుకోకుండా వాళ్ళు ఇష్ట రీతిన వ్యవహరిస్తూ ఉన్నారు. ఘోరమైన పరిస్థితులు, కొట్టాల్సిన పరిస్థితి ఏంది? 26 తులాల బంగారము 2 లక్షల నగదు పోయిందని చెప్పేసి నాగేందర్ అనేట ఆయన కంప్లైంట్ ఇచ్చిండట. మరి కంప్లైంట్ ఇచ్చిన ఆయన మంచిగానే ఉన్నాడు. మరి కంప్లైంట్ ఇచ్చిన ఆయన వీళ్ళ మీద ప్రతాపం చూపెట్టుండ్రి అని చెప్పిండ్రా లేదా తెలియదు. మరి ఇంటోడే ఇంటి దొంగని ఈశ్వరుడైన పట్టలేడు అన్నట్టు మొన్నోడు చూడలేమా మనము? భార్య ఆఫీసుకు వంగనే ఆయన ఇంట్లో దొంగతనం చేసి మళ్ళీ అనుమానం వస్తుందని చెప్పేసి పోలీసుల దగ్గరికి పోయి వాడే కంప్లైంట్ ఇస్తే సీసీ కెమెరాలు అవన్నీ తీసే వరకు అసలు దొంగ ఇంటోడే అని పట్టుబడ్డాడు. మరి వాడు నాగేందర్ అనేటైనా వీళ్ళ మీద ప్రతాపం చూపెట్టుండ్రి, వాళ్ళు దళితులు, వాళ్ళు ఏం చేయలేరు, పాపం ఏం మాట్లాడలేరు, వాళ్ళని ఎట్లా పడితే అట్లా కొట్టచ్చు అని చెప్పేసి మరి రామరెడ్డి అనేట ఆయనకు వాళ్ళని చూపెట్టిండా లేకపోతే రామరెడ్డి అనేట ఆయనకే డౌట్ వచ్చిందా తెలియదు. కానీ ఇక ఆయన ఇష్టం ఉన్నట్టు. అంతకుముందు ఏదో కొలువు చేసినట, ప్రమోషన్ మీదనో ట్రాన్స్ఫర్ మీదనో షాద్నగర్కు బదిలీ అయిందట ఆయనే. మొత్తం ఎంబటే సిపి ఆఫీస్కు అటాచ్ చేసిండట. సిపి ఆఫీస్కి అటాచ్ చేస్తే అయిపోయిందా సార్లు? ఎక్కడో ఉన్నాయినా అమెరికాలో ఉన్నాయినా దీని మీద బాధ వ్యక్తం చేసిండట, ఆవేదన వ్యక్తం చేసిండట, విచారణ వ్యక్తం చేసిండట. విచారం వ్యక్తం చేయంగానే అయిపోయినా, విచారణ చేయండ్రని ఆర్డర్ చేయంగానే అయిపోయినా? ఎందుకు ఇచ్చిర్రు పోలీసు వాళ్ళకి ఇన్ని రైట్స్? చెయ్యి వేసుకునే జర్నలిస్టుల కాడ నుంచి అందరి మీద చెయ్యి వేసుకునే రైట్ ఎవరిచ్చిండ్రు పోలీసు వాళ్ళకు? ఇప్పుడు పోలీసు వాళ్ళ తప్పనాలా, ఈ ప్రభుత్వాన్ని తప్పనాలనా? ఎవరిది తప్పు అసలు? వాళ్ళ ఇంటి ముంగటనట బంగారం దొరికిందట, 4000 రూపాయలు దొరికినాయట. ఇప్పుడు రికవరీ చేసిండట, తులం బంగారం రికవరీ చేసిండట, 4000 రికవరీ చేసినాము. అసలు ఆమె దొంగతనం చేసిందా లేదా అనేది కోర్టులో తేలుతుంది అంటే, మరి కోర్టులో తేలుతుంది అన్నప్పుడు రిమాండ్కి ఎందుకు తరలియలే మీరు? ఓ మహిళను 24 గంటలలో, 24 గంటలు కాదు 12 గంటలలో రిమాండ్ తరలియాలని తెలియదు. మహిళను స్టేషన్లో పెట్టుకొని ఇష్టారీతిన కొట్టాలని ఎవడు చెప్పిండు మీకు? అంటే ఏం చేయలేరనే కదా. ఇప్పుడు ఏం లేదుల్లా జై భీమ్ సినిమా తరహాల తెలంగాణలో అదే సీన్ రిపీట్ అయింది. మరి అసలు దొంగ ఎవడు, తీసినోడెవడు, బంగారం తీసినోడెవడు, పైసలు తీసినోడెవడు, పట్టుకుంటారా? ఇప్పుడు సిపి ఆఫీస్కు అటాచ్ చేసినాము, అయిపోయింది. డిస్మిస్ చేసి పడేయాలి, అయిపోతుంది. సస్పెండ్ కూడా కాదు, మళ్ళా కొలువంటే ఏందో వాసన చూడకుండా చేయాలి ఈ సొంటోళ్లను. అప్పుడు పాలకుర్తి విషయంలో కూడా పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మీద ఎవరో ఎస్టీ ఆయన పాపం, ఆయన వాట్సాప్లో స్టేటస్ పెట్టుకున్నారని ఆయనను తీసుకుపోయి థర్డ్ డిగ్రీ ప్రయోగించిండ్రు ఆయన మీద. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఆయనని నీకు అట్లా కాదు ఇట్లా కాదని మళ్ళీ సానుకూలంగా మాట్లాడేటట్టు మళ్ళీ అట్లా భయపెట్టిర్రు, భయభ్రాంతులకు గురి చేసిండ్రు. ఇట్లున్నది వీళ్ళది ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఇదేనా? సర్కారు నిర్లక్ష్యమే, సర్కారు వైఫల్యమే ఇది పక్కా. పోలీసులకి ఇన్ని రైట్స్ ఎందుకు ఇవ్వాలి ముందుగాల, అన్ని హక్కులు ఎందుకు ఇవ్వాలి? పక్కా వాళ్ళదే. మొత్తం మీద ఇదోళ్ళ ఆమె బాధ వర్ణనాతీతం, చెప్పడానికి అయితే లేదు. నిజంగా ఆమె ఒక్కొక్క మాట చెప్తుంటే గుండె తరుక్కపోతుంది ఆమె మాటలు వింటే. కనీసం ఒకరి సహాయం లేనిదే ఇప్పటికీ నడవలేని స్థితి, నడవలేని పరిస్థితి. పోలీసు లాఠీ నుంచి ఒక్క దెబ్బ తింటేనే అది ఎప్పుడో ఫ్యూచర్లో దెబ్బలు తిన్నోళ్ళు బయట మాట్లాడుకుంటారు, ఎప్పుడో ఫ్యూచర్లో కంపల్సరీ ఎఫెక్ట్ చూపెడుతుంది. ఇప్పుడు ఈ నొప్పితోని ఇప్పుడు బాధ భరించాలి, మళ్ళీ ఫ్యూచర్లో అది ఎప్పటికీ జీవితాంతం లైఫ్ లాంగ్ దెబ్బ తీస్తూనే ఉంటుందట, దెబ్బ పెడతానే ఉంటుందట. కనీసం వాళ్ళ పని వాళ్ళు కూడా చేసుకోలేనంతగా దెబ్బలు ఇబ్బంది పెడుతుందట, ఇబ్బంది పెడతాయట పోలీసు దెబ్బలు. ఇది పరిస్థితి, ఘోరమైన పరిస్థితి. ఏం స్పందిస్తుంది? విచారణకు ఆదేశించగానే అయిపోతుందా? ఆయనని సిపి ఆఫీస్కి అటాచ్ చేయంగానే అయిపోతుందా? కంపల్సరీ డీజీపీ చర్యలు తీసుకోవాలి దీని మీద. ఇంకెన్నాళ్ళు దళితులు అన్యాయం పాలు కావాలి? ఇంకెన్నాళ్ళు దళితుల పైన మీ జులుం చూపెడతారు? కంపల్సరీ న్యాయం జరగాలి. ఈ మహిళకు న్యాయం జరిగే వరకు అసలు ఎవ్వరు ఇష్టపెట్టేదే లేదు దీన్ని.